Power star Pawan Kalyan Andhra Pradesh deputy సీఎంగా తను పదవి చేపట్టిన తర్వాత మొదటిసారి తను తిరుపతికి వెళ్ళడం జరిగింది. తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం కూడా జరిగింది. ఇక వారితో పాటు వారి కుమార్తె ఆద్య అందరికీ సుపరిచితమే. పవన్ కళ్యాణ్తో సహా తల్లి రేణు దేశాయ్తో కలిసి పలు ఫంక్షన్లలో హాజరవుతూ ఉంటారు. అయితే ఈ మేరకు ఇప్పుడు తాజాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో స్వయంగా తను కూడా ఆ యొక్క తిరుపతి దేవస్థానానికి వెళ్ళినట్టుగా
వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. వారికి సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమార్తె పొలన అంజనా పవనోవిచ్ కొణిదెల మాత్రం ఎవరికి తెలియదు. ఇప్పటి వరకు ఆమె మీడియా కంట కానీ సోషల్ మీడియాలో కానీ కనిపించలేదు. మరి అయితే తిరుమల శ్రీవారి దర్శన డిక్లరేషన్ సందర్భంగా పొలన అంజనా అందరికంట పడ్డారు. ప్రస్తుతం ఆమె ఫొటోస్ నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. నేడు పొలన అంజనా తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి డిక్లరేషన్ ఇవ్వడంతో టీటీడీ ఉద్యోగులు తీసుకొచ్చిన డిక్లరేషన్ పత్రాలపైన సంతకాలు చేశారు. పొలన మైనర్ కావడంతో ఆమె తరపున తండ్రి పవన్ కళ్యాణ్ కూడా పత్రాలపైన సంతకాలు పెట్టారు. తండ్రి పవన్ కళ్యాణ్ అక్క ఆద్యతో కలిసి శ్రీవారి దర్శనం కోసం పొలన మంగళవారం రాత్రి తిరుమలకు వచ్చారు. రాత్రికి పద్మావతి అతిథి గృహంలో బస చేశారు. ఇక ఈరోజు ఉదయం డిక్లరేషన్ అనంతరం కుటుంబ సమేతంగా శ్రీవారిని దర్శించుకోవడం జరిగింది. పొలన అంజనా తల్లి అన్నా లెజ్నేవా తరపున నుంచి క్రైస్తవ మత సాంప్రదాయాన్ని అనుసరిస్తున్నారు. అన్యమతంలో ఉన్నప్పటికీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మీద తనకున్న అపారమైన భక్తి విశ్వాసాలు ఉన్నాయని, అందుకే శ్రీవారిని దర్శించుకోవడానికి తిరుమలకు వచ్చానంటూ ఆమె డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. డిక్లరేషన్ సందర్భంగా తండ్రి పవన్, అక్క ఆద్యతో కలిసి దిగిన ఫోటోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ మేరకు తాజాగా ఈ యొక్క విజువల్స్తో పాటు ఇక రేణు దేశాయ్ గారు, అదేవిధంగా అన్నా లెజ్నేవా గారు కూడా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారంటూ సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలు వైరల్ అవుతుండడంతో ఈ న్యూస్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇక డిప్యూటీ సీఎం హోదాలో మొదటిసారి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది. అయితే అలిపిరి నుంచి స్వయంగా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ఇక ఆ యొక్క నడక మార్గంలోనే మెట్లు ఎక్కుతూ దాదాపు 6 గంటల సమయం తీసుకొని మరి ఆ యొక్క తిరుమల శ్రీవారి వద్దకు చేరుకోవడం జరిగింది. కొండపైకి ఎక్కినటువంటి విజువల్స్, వీడియోలు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉండడంతో ఈ న్యూస్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మరి అయితే పవన్ కళ్యాణ్ గారితో పాటు అన్నా లెజ్నేవా, రేణు దేశాయ్, ఆద్య, పొలన అంజన వీరంతా కూడా కలిసి కాలినడకన తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళడం ఆ న్యూస్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారడంతో పాటు ఈ వీడియో ఇప్పుడు ప్రస్తుతం.